నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి. రాష్ట్ర వ్యాప్తంగా మే ఏడు నుంచి రైస్ కార్డులో మార్పులు చేర్పులు చేపట్టాం. గత రెండేళ్ల నుంచి వీటిని మార్చే అవకాశం రాలేదు. ఈ కేవైసీ తప్పనిసరిని కేంద్రం స్పష్టం చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కార్డును ఈ కేవైసీ చూశాం. దేశంలో తొంభై ఐదు శాతం ఈ కేవైసీ పూర్తి చేసుకున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మందికి ఈ కేవైసీ పూర్తయింది. ఇరవై రెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి మాత్రమే ఈ కేవైసీ పూర్తి కాలేదు. సర్వర్ ఆపేసిన తర్వాత అనేక మంది అప్లికేషన్లు ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఐదు లక్షల అప్లికేషన్లు మాత్రమే మాకొచ్చాయి. అరవై వేల మంది కొత్త రైస్ కార్డులు కావాలని దరఖాస్తు చేశారు. స్ప్లిట్టింగ్ అనేది నలభై నాలుగు వేల మంది అడుగుతూ దరఖాస్తు చేశారు. చేంజ్ ఆఫ్ అడ్రస్ కోసం పన్నెండు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయానికి రైస్ కార్డుల డేటాను అనుసంధానం చేశాం. గత పదిహేను రోజులుగా ప్రజలు కొంత ఇబ్బందులు పడిన మాట వాస్తవం. సర్వర్ డౌన్ కావడం, సచివాలయాల్లో అప్లికేషన్లు పూర్తిగా తీసుకోలేకపోవడం వంటి వాటితో ఇబ్బంది కలిగింది. సాంకేతికపరమైన లోపాలతో వల్ల ఇబ్బంది కలిగినందుకు ప్రజలకు క్షమాపణ చెబుతున్నాం. మూడు రోజులుగా కమిషనర్, ఇతర అధికారులు ఖాళీ లేకుండా పనిచేస్తూ అందరితో మాట్లాడుతూనే ఉన్నారు. ప్రజలకు వెసులుబాటు కల్పించేలా చర్యలు తీసుకోవాలని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మరీ అధికారులను ఆదేశించాం. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ, ప్రజలు తొందరపడకండి. రేషన్ దరఖాస్తులకు గడువు లేదు. అర్హత ఉన్నవారు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వైట్ కార్డులు అందిస్తాం. నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి జూన్ మాసంలో మేమే ఉచితంగా రైస్ కార్డులను జారీ చేస్తున్నాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎవరూ ఆందోళన చెందకండి. మార్పులు చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కార్డుదారుల సమాచారం డేటాబేస్లో పెట్టి ప్రజలకు స్మార్ట్ రైస్ కార్డులు అందిస్తాం. రేషన్ తీసుకున్నప్పుడే మీకు అప్గ్రేడ్ అయిపోతుంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళకూడదు. మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం లేదు. పెళ్లి సంబంధించి ఫోటో కూడా అక్కర్లేదు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వాటితో సంబంధం లేకుండా దరఖాస్తులు చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో ఈ కారణాలతో దరఖాస్తులు వెనక్కి ఇస్తున్నట్లు తెలిసింది. ఇక అలా చేయకండి. కార్డులో కొత్తగా పేర్లు ఎక్కించాలన్నా కూడా పరిశీలించి వెంటనే ఎక్కించండి. ఒక పేరు తొలగించాలంటే తప్పకుండా డాక్యుమెంట్ ప్రూఫ్ ఉండాలి. డిలీషన్ అనేది డెత్ కేసులకు మాత్రమే ప్రస్తుతం పరిమితం చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉంటే వారికి కూడా డిలీషన్ ఆప్షన్ ఇస్తున్నాం. మహిళలు, స్త్రీలతో పాటు ట్రాన్స్జెండర్స్కు కూడా అవకాశం కల్పించాం. కుటుంబ సభ్యుల్లో హెడ్ ఆఫ్ the family మార్పులు కూడా చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ను బట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా మార్పులు చేస్తున్నాం.
రైస్ కార్డు సరెండర్ చేయాలనుకుంటే కుటుంబం మొత్తం కలిసి చేయొచ్చు. కానీ కొంతమంది ఆ కార్డులో వ్యక్తులను మాత్రమే తొలగించాలని చూస్తున్నారు. అది ఇప్పుడే సాధ్యం కాదు. వారం రోజుల్లో దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటాం. సర్వర్ సమస్యలతో చాలాసార్లు ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే దీన్ని సరిచేసి మెరుగైన సేవలు అందిస్తున్నాం.
ఆ మూడు సర్వీసెస్ ఏంటంటే ఈకేవైసీ ద్వారా మీరు నో your eKYC status ఒకటి, రెండోది మీ ఆధార్ సీడింగ్ లో ఏమైనా కరెక్షన్ చేసుకోవాలనుకుంటే, మార్పులు చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. మూడోది నేను ఇప్పుడే మీకు చెప్పినట్టు మీ రైస్ కార్డ్స్ సరెండర్ చేయాలనుకుంటే మీరు కేవలం వాట్సాప్ ద్వారానే, మనమిత్ర యాప్ ద్వారానే మీరు సరెండర్ చేసుకోవచ్చు. ఈ మూడు సర్వీసెస్ మేము ఎనేబుల్ చేసాం. దీంతో పాటు ఈ నాలుగు సర్వీసెస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకెళ్తున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం మీ అందరికీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొత్త రైస్ కార్డ్స్ కోసం అప్లికేషన్లో మాత్రం ఎక్కడ ఏమీ జాప్యం లేదు, దాంట్లో ఎక్కడ ఏవి టెక్నికల్ ఇష్యూస్ లేవు. ఈ రోజు వరకు వచ్చిన అరవై వేల డెబ్ ఏడు వందల తొంభై ఒక్క రైస్ కార్డు అప్లికేషన్లు ఖచ్చితంగా మేము ఇరవై ఒక్క రోజుల లోపే వాటిని మేము ప్రాసెస్ చేసి మేము జూన్ మాసంలో ఇవ్వబోయే కొత్త రైస్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఏవైతే ఇస్తున్నామో వాటితో పాటు ఇవి కూడా మేము రెడీ చేసుకుంటాం. అందులో ఎక్కడ కూడా జాప్యం లేదు. చివరిలో మరొక్కసారి ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇది క్లోజింగ్ డేట్ అనేది లేదు, ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. వారం రోజుల్లోనో పది రోజుల్లోనో అయిపోతుందనే భావన తెచ్చుకుని మీరు హడావుడిగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో మీరు పడుతున్న ఇబ్బందులు గమనించి మేము ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వీసెస్ ని మరింత మెరుగుపరుచుకునే విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వీలైనంత త్వరలో కేవలం వాట్సాప్ ద్వారానే మీరు ఈ సర్వీసెస్ పొందు పొందుపరుచుకునే విధంగా మా పౌర సరఫరా శాఖ నుంచి తప్పకుండా మీకు అందుబాటులో ఉండేటట్టు ఈ నిర్ణయం తీసుకుంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలుపుకుంటాం.
సార్, ఈ వెహికల్స్ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు వెహికల్స్ ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ ఎండియు వాహనాలు రద్దు చేసిన తర్వాత ఆ రోజు చాలా స్పష్టంగా వివిధ కార్పొరేషన్లు, ఐదు కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో S C corporation, S T corporation, B C corporation, E B C corporation మరియు Christian minority Muslim finance corporation, వాళ్ళ దగ్గర ఎవరైతే లబ్ధిదారులు ఒప్పందం చేసుకుని ఈ వాహనాలు తీసుకున్నారో పది శాతం కట్టి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఈ వెహికల్స్ ట్రాన్స్ఫర్ చేయాలని ఆ రోజు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నాం. సో దీనికి ఆర్థిక భారం మా పైన, ప్రభుత్వం పైన పడుతున్నా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్లో, ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్స్ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు కూడా ఆ వాహనాలు వాడుకుని వాళ్ళు చేసే కార్యక్రమాలు కొనసాగించుకోవచ్చు, గూడ్స్ క్యారియర్గా వాళ్ళు చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని మేము ఆల్రెడీ ఆ ఐదు డిపార్ట్మెంట్లు, ఐదు వివిధ డిపార్ట్మెంట్స్ మరియు అక్కడ ఉన్న పెద్దలతో కూడా మాట్లాడి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్లు తప్పకుండా వీళ్ళకి ఆ వెసులుబాటు కల్పించి రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత, జియో వచ్చిన తర్వాత ఆ యాసెట్ ట్రాన్స్ఫర్ అనేది ఆ లబ్ధిదారుల పేరు మీద చేసేస్తాం.
సార్, అంటే రేషన్ తీసుకునే వాళ్ళది ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు? ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి రైస్ ఇస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ షాపుకి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఫీడ్బ్యాక్ ఏమైనా తీసుకుంటున్నారు?
ఇప్పటి వరకు వచ్చిన మాకు ఫీడ్బ్యాక్ అయితే తొంభై శాతం మంది ఈ నిర్ణయం పైన హర్షం వ్యక్తపరిచారు. గతంలో ఉన్న ఈ వ్యవస్థ, ఈ ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు వీటన్నింటిలో కూడా ఒక పండుగ వాతావరణంలో జూన్ ఫస్ట్ నుంచి మెరుగైన సేవలు అందించే విధంగా పారదర్శకంగా, పకడ్బందీగా, ఇందాక నేను మీకు గతంలో మీకు చెప్పినట్టు ఆ వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, దివ్యాంగులకి సుమారు పదిహేను లక్షల యాభై వేల మందికి ఇంటింటికి వెళ్లి డోర్ డెలివరీ చేసి చూపిస్తాం ఈ జూన్ మాసం నుంచి అని మీకు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. గతంలో చేసిన అభూత కల్పన డోర్ డెలివరీ ఏదైతే అన్నారో ఏ ఒక్క డోర్ కి కూడా డెలివరీ చేయలేదు. కేవలం వీధి చివరికి వచ్చి వ్యాన్ నిలబడి మేము డెలివరీ చేశామని చెప్పి నమోదు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు తప్ప ఎవరికి కూడా ఇంటింటికి వీళ్ళు సరఫరా చేయలేదు. జూన్ ఒకటి నుంచి మా ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లు ఖచ్చితంగా ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా సహకరించి ఇంటింటికి దివ్యాంగులకి మరియు వృద్ధులకి ఈ పెన్ ఈ రేషన్ అందించేటట్టు చర్యలు చేపట్టాం.
సార్, కేవలం రైసును పంచదార ఇస్తున్నారు. మీ సంవత్సరం కూటమి పాలనలో కందిపప్పు కానీ మిగతా వగైరా సరుకులు కానీ ఇంకేమైనా ఇచ్చే ఉద్దేశం?
అంటే మీరు ఫాలో కాలేదేమో, దాదాపు ఎనిమిది నెలల్లో మేము కందిపప్పు కూడా ఇచ్చామండి. ఇప్పుడు ఆ రేటు బాగా తగ్గిపోయింది కాబట్టి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు మా కార్పొరేషన్ నిలబడదు. సో ప్రస్తుతం మేము అందించగలిగేది మాకు కేంద్ర ప్రభుత్వంతో ఉన్న మా ఈ ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళడానికి ప్రధానంగా మేము చేసేది బియ్యం పంపిణీ, అదేవిధంగా పంచదార, ఈ రెండు చేస్తాం. అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు కందిపప్పు, పామ్ ఆయిల్ కూడా తప్పకుండా చేస్తాం.
గతంలో మీ దగ్గర ఉన్న గతంలో మీ దగ్గర ఉన్న బియ్యం నిల్వలనే ఇప్పుడు వదిలించుకోవడానికి చూస్తుంది ప్రభుత్వం అనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న ఇచ్చారు కదా సార్, ముందు బియ్యం పంపిణీ అని.
అంటే ఎఫ్సిఐ కార్పొరేషన్ దగ్గర ఉన్న నిల్వలు దాన్ని బేస్ చేసుకుని కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పుడు ప్రధానంగా ఎక్స్పోర్ట్ ని ఫ్రీ చేసి ఫ్రీ చేసేసారు. ఇదివరకు కొన్ని నిబంధనలు ఉండేవి, ఆ నిబంధనలన్నీ కూడా తొలగించి ఎక్స్పోర్ట్ ఆఫ్ రైస్ అనేది చాలా ఫ్రీగా చేసేసారు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మనకి నిల్వలు ఎక్కువ ఉన్నాయన్న ఆలోచనతో రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మనం కూడా ఆ విధంగానే ఎంకరేజ్ చేస్తూ ముందుకెళ్లాలన్నప్పుడు తప్పకుండా ఆ కార్యక్రమంలో భాగస్వాములై మనం కూడా కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తూనే వస్తాం సహజంగా.
సార్, గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో వైసీపీ టీడీపీ కార్యకర్త రేషన్ కార్డులు ఏ కారణం లేకుండా తీసేశారు సార్.
సార్, రేషన్ మాఫియాని కంట్రోల్.
మళ్ళీ రిటర్న్ గా మీరు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి వాటికి?
ఇచ్చాం కదండి ఇప్పుడు అవకాశం.
మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెడుతున్నారు కదా సార్.
ఈవెన్ అదే అంటున్నాను, ఇప్పటివరకు వచ్చిన అప్లికేషన్ మీకు సంఖ్య చెప్పాను. ఖచ్చితంగా ఈ కేవైసీ తొంభై ఐదు శాతం పైన పూర్తయింది. ఇరవై రెండు లక్షల్లో మనకి ఈ రోజు వరకు అప్లై చేసింది ఐదు లక్షల మంది. దాని అర్థం అదే కదా, పాపం ఎవరికైతే అన్యాయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కావాలని కార్డులు తీసేయడం, కుటుంబంలో కలహాలు కలహాలు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, ఈ హౌస్ మ్యాపింగ్ ద్వారా ఏంటంటే ఈ రోజున ఇబ్బందికరమైన పరిస్థితి.
కావాలని చేసి.
దాని సమస్య ఎట్లా పరిష్కారం చేయాలో కొంచెం హై లెవెల్ మీటింగ్ పెట్టుకుంటాం ఈ వారంలోనే. ఆ సమస్య కూడా మేము పరిష్కారం చేస్తాం.
సార్, రేషన్ మాఫియాని కంట్రోల్ చేయడానికి ప్రధానంగా మీ దగ్గర ఉన్న ప్రణాళికలు ఏంటి?
నంబర్ వన్, ఎండియు వాహనాలు తొలగించడం, అది చేశాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జవాబుదారీతనం పెంచడానికి కోసం యాప్ తయారు చేశారు స్పెసిఫిక్ గా. ఫేర్ ప్రైస్ షాపులో ఈ యాప్లు ఎక్కడికెక్కడ ఏ రోజుకి ఆ రోజు గంట గంటకి నమోదయ్యేటట్టు మా కమిషనర్ గారి నేతృత్వంలో జరుగుతుంది. మూడోది, అక్కడ కూడా మా కార్యక్రమాలు చేసే విధంగా ప్రజలకి సంతృప్తి చెందే విధంగా ఏ ఒక్క గింజ కూడా డైవర్ట్ కాకూడదనే ఉద్దేశంతో ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ కూడా ఒక దృఢమైన నిర్ణయంతో ముందు సాగుతున్నారు. వాళ్ళు కూడా సహకరిస్తారు.